హాయ్ ఫ్రెండ్స్, సర్దార్ నగర్ అంగడి. ఇది జనవరి రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఇది సర్దార్ నగర్ అంగడి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ అంగడికి H F, Jersey, cross Jersey, Gir, Sahiwal నాటావులు వస్తాయి. ఇక్కడ ఆవుల ధర వచ్చి అరవై వేల నుంచి ఎనభై వేలు, లక్ష ఇరవై వేలు వరకు ఉన్నవి. అంటే ఇవి కౌ లాక్టేషన్, బ్రీడ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి రేట్ అన్నది ఉంటుంది. ఈ అంగడి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. ఇవి హెచ్ఎఫ్ ఆవులు రోజుకి పద్దెనిమిది లీటర్ల పాలు అవుతాయి. పూటకి తొమ్మిది లీటర్లు, రోజుకి పద్దెనిమిది లీటర్లు పాలు ఇస్తాయని చెప్పారు. ఈ ఆవు అరవై నాలుగు వేలకి సేల్ అయింది.